సకాలంలో యూరియా అందించకపోవడంతో రైతులు అర్ధనరాలు ఆందోళనలు రోడ్డెక్కి ధర్నా చేసే విధంగా మారాయి. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఉన్న రైతులకు సకాలంలో సరైన మోతాదులో యూరియా లభించకపోవడంతో నియోజకవర్గంలోని నాలుగు మండలాల కేంద్రాలలో రైతులు యూరియా కోసం ఆందోళనలు, నిరసనలు చేపట్టారు. అయితే నియోజకవర్గంలోని పెద్దముల్, యాలాల, తాండూరు మండలం, బషీరాబాద్ మండల రైతులు ప్రాథమిక వ్యవసాయ కార్యాలయాల వద్ద, అగ్రో రైతు కేంద్రాల వద్ద యూరియా కోసం పడికాపులు కాస్తూ వేకువజామున నుంచే క్యూలైన్లో నిల్చుంటున్నారు. తాండూరు పట్టణంలో ఈ రోజు ఉదయం ఐదు గంటలకు అగ్రో రైతు కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు క్యూలైన్లో నిల్చోవడం జరిగింది. కానీ అగ్రో రైతు కేంద్రం ఇప్పటి వరకు తెరుచుకోలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో అక్కడికి చేరుకున్న బీఆర్ఎస్ నాయకులు రాజుగౌడ్ కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలాంటి సంఘటనలు జరగలేదని ఎద్దేవా చేశారు. మరోవైపు యాలాల మండల కేంద్రంలో నిన్నటి సాయంత్రం నుంచి అగ్రో రైతు కేంద్రం వద్ద, సొసైటీ కేంద్రాల వద్ద రైతులకు సకాలంలో యూరియా అందలేదు. దీంతో రాత్రి అగ్రో రైతు కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. నేడు ఉదయం కూడా అగ్రో రైతు కేంద్రం వద్ద యూరియా వస్తుందనే నమ్మకంతో రైతులు భారీ ఎత్తున చేరుకున్నారు. అయినా కూడా యూరియా రాకపోవడంతో రైతులు మండల కేంద్రంలోని లక్ష్మీనారాయణపూర్ చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. దీంతో తాండూర్ మహబూబ్ నగర్ అంతర్జిల్లా రహదారి ట్రాఫిక్ జామ్తో వాహనాలు స్తంభించిపోయాయి. సుమారు రెండు గంటల పాటు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీరికి మద్దతుగా బీఆర్ఎస్ నాయకులు కూడా అక్కడికి చేరుకుని ధర్నాకు మద్దతు తెలిపారు. తమకు సకాలంలో యూరియాను అందించాలని రైతులు డిమాండ్ నినాదాలతో హోరెత్తింది.
ఏ ఊరమ్మా మీది? ఎన్ని ఎకరాల భూమి ఉన్నాయి?
అవుతున్నాము ఈడ వచ్చి వచ్చినాము ఈడ. ఏం చేయాలి అన్నా?
వచ్చినాము, కూళ్ళు లేవు, గిన్నె లేవు, నీళ్లు లేవు, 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 గొంతులు లేవు, ఏం లేవు. ఆ? ఏం చేయాలి?
అయితే మళ్ళీ నీకే ఇబ్బంది అవుతుంది.
తెరిచిండు, మళ్ళీ మూసి
వాళ్ళు ఫోన్లు ఫోన్లు బంద్ పెట్టుకుంటారంటే ఎప్పుడు వస్తుందో ఎవరు చెప్పరు.
ఎనిమిదిన్నరకు వస్తా
అది చాలా వెనకట్టుకుంటారు చూడు. ఇంట్లోనేమో బువ్వ రొట్టెలు ఉంటేనేమో కుక్క నిలబడతాయి కదా. అప్పుడేమో బువ్వ రొట్టెలు ఉన్నప్పుడేమో తాళం వేసిపోతారు. ఇప్పుడు రొట్టెలు బువ్వ లేకుండా చూడు, యా కుక్కలు వచ్చి
మస్తు ఇస్తున్నది, మస్తు సంపాదిస్తున్నాము. పెడతా ఉన్నదా? సస్తున్నాం ఈడ. యూరియా లేవు, ఏం లేవు.
అక్క, యూరియా మస్తు వచ్చింది ఉన్నది అంటున్నారు కదా. ఎంత కావాలంటే అంత ఇస్తాం అంటున్నారు కదా. లేదు, మన మన ఎమ్మెల్యే చెప్తున్నాడు ఎంత కావాలంటే అంత ఉన్నది యూరియా అని చెప్పి.
యాలాల మండలంలో లక్ష్మీపూర్ చౌరస్తాలో రైతులు స్వచ్ఛందంగా యూరియా కోసము ఎంతో ఎన్నో రోజుల నుంచి ఆందోళన చెందుతూ ప్రతిసారి కూడా యూరియా కావాలి, యూరియా కావాలని చెప్పేసి ప్రతి ధర్నా చేసినా ఎన్నో లైన్లు పట్టుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రైతులు తినకుండా తిండి తిప్పలు లేకుండా వచ్చి లైన్లు ఉంటే కూడా యూరియా దొరకని పరిస్థితి ఉన్నది. మరి అదేవిధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వంలో మనకి కోడంగల్కు ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీకి గెలిచినటువంటి ముఖ్యమంత్రి కోడంగల్లో ప్రతి షాపులలో దొరుకుతుంది, ప్రైవేట్ షాపులలో. మరి ఇక్కడ తాండూరులో మన ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? పెద్దలు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నేను అడుగుతా ఉన్నాను. మొన్న కూడా మా పిహెచ్ఎస్ వైస్ చైర్మన్ గారికి కూడా నేను అడిగిన, ఎమ్మెల్యే గారికి వెంటనే మాట్లాడి మన యాలాల మండలం కానీ మన తాండూరు నియోజకవర్గానికి యూరియా సరిపడే విధంగా తీసుకురావాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేయండి అని చెప్పేసి కూడా నేను వాళ్ళకు సూచించడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికి పది రోజులు అవుతున్నది. లేకపోతే రైతు వేదికలకు ఇస్తామని చెప్పేసి, లేకపోతే సొసైటీలకు ఇస్తామని చెప్పి, ఆగ్రో ఏజెన్సీలకు ఇస్తామని చెప్పేసి ఏది లేదు. అక్కడ ప్రైవేట్లో మన కోడంగల్ కాన్స్టిట్యూన్సీలో ప్రైవేట్లో వాళ్ళకి ఇస్తుంటే వాళ్ళు దో నంబర్ దందా వేసి వాళ్ళు డిఏ తీసుకుంటే యూరియా ఇస్తాము, లేకపోతే గుట్కా తీసుకుంటే యూరియా ఇస్తామని చెప్పేసి రైతులను దగాపరి చేసి పొటాషు ఇస్తే తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. అక్కడనేమో ముఖ్యమంత్రి గారి సపోర్ట్ వలన అక్కడ రైతులనేమో వ్యాపారస్తులంతనేమో దోసుకు తింటున్నారు. ఇక్కడనేమో యూరియా లేక దినం పొద్దు లేవంగా నుంచి సాయంత్రం వరకు వాళ్ళు లైన్లో ఉండి ఒక రోజు ముందు నుంచే లైన్లో ఉంటున్నారు. ఆ పరిస్థితుల్లో కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీరు తక్షణమే గౌరవ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే పోయి మీరు తక్షణమే ఒక పది లారీలు మనకు యూరియా వచ్చే విధంగా మీరు ఇంకా పది రోజులు అయినాక తెచ్చిచ్చినా కూడా మేము పైసలు కూడా పనికిరాదు మీ యూరియా తర్వాత ఉన్నదని చెప్పుకుంటే గొప్ప చెప్పుకోవడం కాదు. తక్షణమే వెంటనే స్పందించి యూరియా మన తాండూరు నియోజకవర్గానికి వచ్చే విధంగా కూడా తయారు. దాంట్లో అన్నిటికంటే భాగంగా మన యాలాల మండలంలో రైతులు వరి పంట మరి పత్తి సాగు ఇవన్నిటికీ ఎక్కువ వాడతారు కాబట్టి మన యాలాల మండలానికి అత్యధికంగా కూడా యూరియా సప్లై చేసే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా చేస్తున్నాం.
లక్ష్మాపూర్ చౌరస్తాలో రైతులు పెద్ద ఎత్తున యూరియా కావాలని రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, సిపిఎం పార్టీ, కేవీపీ తరఫున ఈరోజు రైతులందరికీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ, ఈరోజు రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి గారు మన వికారాబాద్ జిల్లా మన వికారాబాద్ జిల్లా కోడంగల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కొనసాగుతా ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర శాసనసభాపతి స్పీకర్ కూడా గడ్డం ప్రసాద్ కుమార్ కూడా మన తాండూరు వాసి వికారాబాద్ జిల్లా ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా యూరియా లేక రైతులందరూ చాలా తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. గతంలో పోయిన వారం యాలాల మండల కేంద్రంలో పెద్ద ఎత్తున రైతులందరితో సమీకరించి రోజు యూరియా కోసం ఆందోళన చేయడం జరిగింది. అప్పటికి కూడా ఒక లారీ రాకుండా టూ డేస్ తర్వాత ఒక లారీ రావడం జరిగింది. ఆ లో లారీలో కూడా కేవలం రెండు వందల ఇరవై బస్తాలు రావడం వల్ల రైతులకు ఎక్కడ సరిపోవట్లేదు. ఎందుకంటే మరి తాండూరు నియోజకవర్గంలో యాలాలు కానీ, బషీరాబాద్, పెద్దెమ్మలు, తాండూరు రూరల్ ప్రాంతంలో కానీ ఎక్కువ మంది అత్యధిక రైతులు మొత్తం వ్యవసాయ పైన ఆధారపడి ఉన్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కూడా స్పందించి రైతులందరికీ యూరియా ఇచ్చే విధంగా యూరియా ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి చేయాలటువంటి. ఎందుకంటే.
ఎట్లుండే తెలంగాణ, ఎట్లయిపోయింది తెలంగాణ చూడండి. పోలీసులను పెట్టి రైతులను వేధిస్తున్నారు, పోలీసులను పెట్టి యూరియా బస్తాలు పంచుతున్నారు. ఇదే మనం తెచ్చుకున్న తెలంగాణ? ఇందుకోసమేనా మనం తెచ్చుకున్న తెలంగాణ? మరి ఈరోజు పోలీసులు మహిళలను, ముసలాళ్ళని దొబ్బేసి మరి ఇప్పటిదాకా పొద్దున్న నుంచి ఐదు గంటల నుంచి నిలబడితే కూడా ఇప్పటిదాకా కూడా అధికారుల చలనం లేదు. కాబట్టి దయచేసి అధికారులు మీకు చెప్తున్నాం, మీరు ఇప్పుడన్నా మారండి, రైతులకు సరిపడే యూరియా ఇక్కడ పెట్టండి. ఈరోజు పద్దెనిమిది వందల సంచులు అవసరమైతే కేవలం నాలుగు వందల సంచులు ఉన్నాయి, జనాలేమో వెయ్యి పైన ఉన్నారు. కాబట్టి ఆలోచన చేసుకోండి, అధికారులు కళ్ళు తెరవండి, అధికార పార్టీ కళ్ళు తెరవండి. లేని పక్షాన రైతులందరూ రోడెక్కే పరిస్థితి వస్తుంది. రైతులందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వెంబడిచ్చే కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి మీరు అందరూ రైతు సోదరులు, మీకు అండగా టీఆర్ఎస్ పార్టీ ఉన్నది, టీఆర్ఎస్ నాయకులం ఉన్నాము. ఖచ్చితంగా మీరు ఏ మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా మేము మీ వెంబడడానికి సిద్ధంగా ఉన్నాం.